నమస్తే, welcome to S eight news. Visakhapatnam ఘనంగా రజక ఆకాంక్ష సభ రెండు. ఈ సభకి ముఖ్య అతిథులుగా ఎక్సైజ్ మరియు గనుల శాఖ మంత్రి వర్యులు కొల్లు రవీంద్ర, వైద్య శాఖ మంత్రి వర్యులు సత్యప్రకాష్ మరియు గృహ నిర్మాణ మంత్రి వర్యులు పార్థసారథి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు Madhav, M L A Ganababu, M L A Panchakarla Ramesh Babu, M L A Vamsikrishna, M L A Vishnukumar Raju, Guntur M L A Galla Madhavi, Rajaka federation chairman Savitri ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సభకి రాష్ట్రం నలుమూలల నుండి భారీగా రజక సోదరులు పాల్గొన్నారు. ఈ సభలో రజక కమ్యూనిటీ ఎలా అభివృద్ధి చెందాలి, తమ హక్కులను ఎలా పొందాలి అన్న అంశంపై పలువురు మాట్లాడారు. విశాఖపట్నం గురజాడ కళాక్షేత్రంలోని భారీగా వచ్చిన రజక సోదరులకు, మహిళకు రజక చైర్పర్సన్ మరియు ఎక్స్ ఎమ్మెల్యే రామారావు కృతజ్ఞతలు తెలిపారు.
పొంది తద్వారా మనం నమ్ముకున్న వృత్తిలో మరింత నైపుణ్య శిక్షణ సంపాదించి మన కాళ్ళ మీద మనం నిలబడమే కాకుండా, మన కుటుంబాన్ని పోషించుకోవడమే కాకుండా, మన పిల్లలకి ఉన్నతమైన చదువులు చెప్పి వారికి ఉజ్వల భవిష్యత్తు అందించే దిశగా కూడా ప్రభుత్వాలు సహకారం అందిస్తున్నాయి.
సారథ్యం నా పర్యటన తెలుగు
అదే సమయంలో అంతరించిపోతున్న చేతి వృత్తులకి మరింత గౌరవం కల్పించేందుకు విశ్వకర్మ పథకాన్ని తీసుకొచ్చి
కర్నూలు పరమత చేస్తున్నాడు మేడం.
అది గ్రూపిజంలో ఇరుక్కుపోతుంది అబ్బాయి.
ఏ చేతి వృత్తి కూడా తక్కువది కాదు, ఆ చేతి వృత్తికి గొప్పతనం ఉందని నిరూపిస్తూ ఆ గురు పరంపరను కొనసాగించాలని తెలియజేస్తూ విశ్వకర్మ పథకం ద్వారా నైపుణ్య ఏ వృత్తిలోనైనా ఇవాళ నైపుణ్య శిక్షణ చాలా అవసరం ఉంది.
అలా కాకుండా గ్రూప్ ఉండాలి. గ్రూప్ గ్రూప్ కొంత రజ కొంచెం రాంగ్ డైరెక్షన్.
అది కేవలం చేతి వృత్తుల వారికి మాత్రమే కాదు, దైనందిన కార్యక్రమం.
ప్రభుత్వంలో అందరూ మన పెద్దలందరూ మన ఆకాంక్షను వినడానికి వచ్చారు. చాలా విలువైన సమయాన్ని తీసుకొని మన ఆకాంక్ష, రజకుల యొక్క సంస్కృతిని, రజకుల యొక్క వ్యవస్థను, ఆర్థిక వ్యవస్థను ఒక్కందు ఒక్క మెట్టు పెంచడానికి, కూటమి ప్రభుత్వం రజకులు అండగా ఉందని తెలియజేయడానికి, రజకులు భయపడకండి, ముందున్నది మన కాలమే, మంచి కాలమే అని చెప్పడానికి వివరంగా వచ్చిన ప్రజాప్రతినిధులు అందరికీ తల వంచి మరొక్కసారి రజక జాతి కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
ఇస్తే ఇప్పటిదాకా ఎందుకు అమలుకు గురి అమలు అవ్వట్లేదని చెప్పేసి అనేక జీవోల గురించి చెప్పారు. వాటిని అమలు చేయాల్సిన బాధ్యత అధికారుల మీద, స్థానిక శాసనసభ్యుల మీద కూడా ఉంటుందనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించి ఈ విధంగా మనం అడుక్కుంటూ అడుక్కుంటూ పోతే ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితులు ఈరోజు సమాజంలో లేదని చెప్పేసి మీకు మనం చేస్తాం. కాబట్టి రజక సోదరులందరూ కూడా, ముఖ్యంగా యువకులందరూ కూడా రేపటి నుంచి మేము మీ నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన జీవోల్ని ఎందుకు అమలు చేయరు అని చెప్పేసి ఎక్కడ కనపడితే అక్కడ నిలదీయండి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మరి ప్రతి ఒక్కరు కూడా అందరూ చెప్పారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మీ సహకారం లేనిదే మేము ఇంట్లో నుంచి కాలు బయట పెట్టలేము. మా గొప్పతనం కానివ్వండి, మా సంస్కారం కానివ్వండి కనపడాలంటే మీరు ఇచ్చిన ఈ బట్టలు వేసుకుంటేనే మాకు గౌరవం అనే విషయం కూడా మాకు తెలుసు. దేశం ఎంత